ಬ್ರದರ ಬ್ರದರ ನಾ ಏನು ಮಾಡ್ಲಿಕ್ಕೆ ನಿಮಗೆ ನಿವಾ ಆವಾ ಆವಾ ರೇಣಾ ಬೊಲೆಟೇ ಬೈ ಅಕ್ಕೋ ಮೇ ಫನವ ಆವಾ ಚಲರಾವಾ ಕತೆ ಇರು ನೀ ಕಳ ತಕೊಂಡೆ ಆವಾ ಧನ್ಯವಾದ ప్రపంచంలో తెలుగు జాతికి జాని తెచ్చిన వ్యక్తి ఎందుకంటే గతంలో కావల్స్ అనేది సామాన్య ప్రజలకు అందుబాటులో ఏదో ఒకటోర్ ఉండే ఛానల్సే ఉండేవి శ్రీ రామోజీరావు గారు వచ్చిన తర్వాత అన్ని దేశంలో భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోనూ ఛానల్ స్టార్ట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా దేశంలో నలుమూలలా తెలిసే విధంగా మూలన తీసుకొని పోయిన వ్యక్తి రామోజీరావు గారు అదేవిధంగా ప్రజాప్రభుత్వాన్ని కూడగట్టినప్పుడు పూలగట్టినప్పుడు ఇందిరాగాంధీ మన ప్రేతమ నాయకుడు మన ఆరాధ్య ధైర్యం వెంకీ రామారావు గారిని పది నుంచి దించిన సమయంలో తెలుగు వారి గుండెల్లో రోత్ మోగించి ఢిల్లీని గడగడలాడించి రోజు ఒక వేసం రాస్తూ అన్ని ఆ రోజు నాలుగు కోట్ల ప్రజల యొక్క గుండెల్లో అతడు పంటను పుట్టించి విప్లవాన్ని తీసుకుని వచ్చి మళ్లీ ప్రజాస్వామ్యాన్ని మళ్లీ పునర్ధన చేసి మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉచ్చేంత వరకు అల్లిపెరగకుండా రాత్రి పొంగులో పోరాడిన వ్యక్తి రామోదీరావు గారు అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయినప్పుడు ఇప్పుడైతే అధికారంలో లేదు ఆ రోజు ఆంధ్రులను ఏదేదో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుని అవమానం చేస్తూ చంద్రశేఖరరావు వ్యతిరేకంగా ప్రచారం చేసినప్పుడు వాస్తవాలను ప్రజల్లోకి పోయి తీసుకొని వ్యక్తి కూడా రామోజీరావు గారు దాని ఫలితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది దాడి చేయడం జరిగింది అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ పరిగ్రాని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే అరాచకాలను దౌర్జన్యాలను తెలుగు వారి గుండెల్లో రోజు ఆలోచన రేకెత్తించిన వ్యక్తి రాస్తూ ఆ ఆ వీడియో కానీ పేపర్ కానీ ప్రజలకు ఎంతో సేవ అయ్యింది ఈరోజు తెలుగుదేశం అధికారానికి రావడానికి ముఖ్య కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి ఈనాడు కూడా ప్రముఖమైన పాత్ర పోషించిందని తెలుసుకోవాల్సింది అటువంటి మహానాయుడు మహానాయుడు ఈ రోజు ఈ రామోజీ గ్రూపుల యొక్క అధినేత మరణించడం మనకందరికీ తీరని లోటు తెలుగువారికి తీరని లోటు తెలుగుదేశం తరఫున ప్రజల తరఫున అతనికి నివాళులు అర్పిస్తూ రాబోయే కాలంలో కూడా అతని ఒక కుటుంబం అతని మీరు ప్రఖ్యాతున్న ఆవేగాన్ని కొనసాగించాలని ప్రజలకు సేవ్ చేయాలని ఆ కుటుంబానికి ఆ మేడకొండల వెంకటేశ్వరుడు ఇన్ని రోజులు ఏ విధంగా ఇన్నేళ్లుగా ఎలా చేస్తాడో అదేవిధంగా మంచి నువ్వు చూడాలనేసి అతను ఆర్థిక శాంతి భగవద్దు కోరుకుంటూ తెలుగు జాతికి ఒక గొప్ప మహానాయకుడు ఈరోజు వృద్ధి చెందడం చాలా బాధకరంగా ఉంది ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు పేపర్ని చూపించి అదేవిధంగా తెలుగు ఛానల్ పెట్టి ఈరోజు భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు వారిని చూపిన మహా మహనీయుడు మన రామోజీరావు గారు ఆయనకి యావత్తు భారతదేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఈరోజు శ్రద్ధాంజలి రచిస్తున్నారు ఆయనకి ఇక్కడ కూడా మా మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి అందరూ కూడా శబ్బాంతటిస్తూ ఆయనకి మనశ్శాంతి బాగుండాలని మరొక మరొకలోకి పోయి ఆయన ఇక్కడ కూడా మన తెరగవారి గురించి మంచిగా ఉండాలని కూడా ఈరోజు శ్రీకోటమం తెలుపున ఆయన ప్రత్యేకంగా శ్రద్ధాంత్రి